ఎవరైనా చెప్పుకొని రూలింగ్ పార్టీలో ఉంటే కొమ్ములేముంటాయి, అధికారాలు ఉండేది అందరికి ఒకటే. నేనేమి ఇక్కడ ఎక్కడ అని చెప్తలేను, అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాల్సిందే అని చెప్తాను. అందుకే చెప్తున్నా, ఏదైతే మాట ఇచ్చిన ఎన్నికలప్పుడు ఖచ్చితంగా మీ పక్షాన్ని నిల్చొని మీకు వచ్చేంత వరకు పైన ఎవరైనా ఉండని మీరు ఇచ్చిన అధికారం ఉపయోగించుకొని ఖచ్చితంగా వాటిని తీసుకొస్తారని మరొక్కసారి మనసంపల్లి ఉన్న వాళ్ళందరూ చెప్తున్నా. కొంతమంది మాట్లాడుతుంటారు కింద లేఖగా, ఏ మేమే రూలింగ్ లో అంత మాట నడుస్తుంది. ఎట్లా నడుస్తుంది? ఎట్లా నడుస్తుంది? నీ ఇంట్లోకి ఇస్తలేవు, ఇది ప్రభుత్వంది. ఖచ్చితంగా 10 మంది మధ్యలో పెట్టి 10 మందికి సమాధానం చెప్పి ఇవ్వాలి. కానీ అధికార పార్టీలో ఉన్నంత మాత్రాన ఉలికొలికి పడతామంటే ఊరుకోవడానికి చూస్తూ చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరని మళ్ళీ చెప్తున్నాను. ఖచ్చితంగా ఇక్కడే కాదు, మన నియోజకవర్గంలో ఎక్కడ ఉన్నా కూడా అర్హత.
కష్టాలు కన్నీళ్లు అధిగమించినది కడుపు నింపిన కన్న తల్లిరా.
హలో డీజే బండి ముందు బండి మైక్ నువ్వు బంద్ చేయకుండా మేము బంద్ చేయండి సార్.
గల్లీ గల్లీలో గడప గడపను వాడబిడ్డలా వాదుకున్నది. పల్లె పల్లెలో బంది పాలనే చేసెనా. సమాజమే తన ఇల్లు తీరుగా ప్రజలను పిల్లల యువతరానికి ఊతమిచ్చెనా, నవతరాన ధైర్యమిచ్చెనా. మహేశ్వరం గడ్డ మీద పచ్చబొట్టు సబితమ్మరా. గులాబీల జెండ బట్టి కుంకు కట్టి పోదాము జై బోలో.
ప్రసాద్ గౌడ్, నెట్టం ప్రసాద్ గౌడ్.